అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే వచ్చిందనమాట. ఒకటి, రెండు, మూడు ఎకరాలున్న రైతులకైతే రైతుబంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. నిన్న చూసుకుంటే నిన్న దగ్గర దగ్గరగా ఒక ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే మనకు రైతుబంధు డబ్బులు అయితే జమ అయ్యాయన్నమాట, ఎకరం ఉన్న రైతులకైతే. అయితే ఈ రోజు వచ్చేసి ఎంతమంది రైతులకి జమ అవుతున్నాయి, అలానే మీకు ఈ రోజు వస్తున్నాయా లేదా, నేడు ఈ జిల్లాల వారికి అయితే కొంతమందికి అయితే అవుతున్నాయి, మీ జిల్లా కూడా ఈ రోజు అవుతున్నాయా లేవా, వీటన్నిటి గురించి స్పష్టంగా అయితే మీ అందరికీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఇంకా రైతుబంధు మీకు వచ్చిందా రాలేదా, మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయని చెప్పేసి కింద కామెంట్ చేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే ఇంతకుముందు అరెకరం ఉన్న వాళ్ళకి డబ్బులు ఆ డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పి కూడా కింద కామెంట్ చేసేయండి అనమాట. ఓకే, మనం ముందుగా చూసుకున్నట్లయితే ఎకరం నుంచి పై ఉన్న రైతులకైతే రైతుబంధు రాలేదు. నిన్నటితోటి అయితే చాలా వరకు రైతులకైతే వచ్చేసాయి అనమాట డబ్బులు అయితే. నిన్న కూడా చాలామంది రైతులకు వచ్చాయని చెప్పి నాకు మెసేజ్ కూడా చేయడం జరిగింది. మీకు కూడా ఆ మెసేజ్ గురించి నేను ఈ వీడియోలో చూపిస్తాను లాస్ట్కి, ఎవరెవరు రైతుల బంధు వచ్చింది లేదా అని చెప్పి నాకు చూపించారో లేదో. అయితే ఇప్పుడు మనకి మెయిన్గా ఏంటంటే రైతుబంధు ఎవరైతే రాని రైతులు ఉన్నారో వెయిట్ చేయండి, ఈ రెండు రోజుల్లో మీకు కూడా రైతుబంధు అయితే వస్తుంది. నేడు కొంతమంది జిల్లాలకు కూడా మనకైతే రైతుబంధు అయితే విడుదల నిధులు అయితే విడుదల చేశారనమాట. మీకు రావడానికి కూడా ఈ రోజు లేదా రేపు అయితే పడుతుందన్నమాట. ఒకవేళ మీకు సంక్రాంతి లోపు మీకు రైతుబంధు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు రాకపోతే వాటి గురించి కూడా మనం అయితే స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. అలానే మీకు ఒకసారి మీ యొక్క ఖాతాను అయితే చెక్ చేసుకోండి, మీ ఖాతా రన్నింగ్లో ఉందా లేదా. ఎందుకంటే చాలామంది రైతుల ఖాతాలు అయితే రన్నింగ్లో లేకపోవడం వల్ల మీ యొక్క అమౌంట్ కూడా ఆగిపోవడం అయితే జరుగుతుంది. సో అందువలన మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఖాతా మంచిగా ఉందా లేదా అని చెప్పేసి రన్నింగ్లో ఉందా లేదా ఒకసారి బ్యాంకు వెళ్ళి అయితే సంప్రదించండి, వాళ్ళు చెప్తారు మీ ఖాతా రన్నింగ్లో ఉందా లేదా అని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys.